అయితే మీరు నేను రీసెంట్ గా నాకు ఒక వీడియో చూసాను సార్, మీరు ఏదో అవి పారిపోయారని అంటే దానికోసం
కాదు పారిపోతే అలా కాదు సార్ అశోక్ గారు, నేను 22, 23 కొత్తపట్నంలో ఉన్నాను. 23 దాదాపు సాయంత్రం 3-4 గంటలు ఒంగోలులో ఉన్నాను. తర్వాత తిరుపతిలో ఉన్నాను. పబ్లిక్లో తిరుగుతున్నాను. మళ్ళీ హైదరాబాద్ వెళ్తాను. 4వ తారీఖు చీరాలు వస్తాను. 6, 7 వైజాగ్లో ఉంటాను. 8వ తారీఖు నుంచి కాదు సార్ గొర్రెలు వాగుతారు, వాళ్ళకి నీతి లేదు కదా సార్.
కాదండి, వాళ్ళు ఏంటంటే
వాళ్ళు మనకు పుట్టిన వాళ్ళే కదా సార్.
నాకు అందుకని కొంచెం బాధేసి కొంచెం మీరు
కాదు సార్, కాదు సార్, వాళ్ళకి నీతి లేదు కదా సార్. వాళ్ళందరూ మనకు పుట్టిన వాళ్ళే కదా సార్. ఎవడైనా మనకు పుట్టినవాడు ఎవడైనా ఉన్నాడు చెప్పండి సార్.
అదొకటాను. తర్వాత మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే చాగంటి కోటేశ్వరరావు గారితోనో లేదా వాళ్ళతో కొంచెం మాట్లాడి కొంచెం వాళ్ళ హెల్ప్ తీసుకొని వాళ్ళు కొంచెం నోరు ముట్టించాలి సార్.
సార్
అది నేను ఒక్కటే మీ కోరుకునేది.
చాలా సంతోషం సార్, I'm very happy. నేను మీకు మంచి పరిచయం చేస్తాను ఒంగోలులో. వారు ఇప్పుడే ఫోన్ చేశారు, చాలా ముఖ్యమైన వాళ్ళు, నాకు రైట్ హ్యాండు. మీరు వారితో కూడా మాట్లాడండి. రేపు నేను 4వ తారీఖు చీరాలు వస్తున్నాను.
అదొకటాను. తర్వాత నెక్స్ట్ ఏంటంటే సార్, ఇప్పుడు అయోధ్యలో మన రాముడిది ఉంది చూడండి సార్,
అవును సార్, రేపు 20వ తారీఖు వెళ్తున్నాం మేము.
గుడి, అది 500 సంవత్సరాల చరిత్ర. ఎంత పవర్ లేకపోతే మనోళ్ళు మళ్ళీ దాన్ని తిరిగి వాళ్ళ దగ్గర నుంచి మనం దాన్ని తీసేస్తున్నారు. అటువంటి వివాదాస్పదమైన వాటి జోలికి వెళ్లకుండా కొంచెం మన సంస్కృతి గురించి, మన కల్చర్ గురించి కొంచెం గొప్పతనంగా, అసభ్యత లేకుండా, బూతులు లేకుండా కొంచెం మాట్లాడండి సార్. అదొక్కటి కొంచెం చేసుకొచ్చేస్తే చాలు సార్. మీ జీవితాంతం రుణపడి ఉంటాను సార్ మీకు నేను.
నేను దానికే కష్టపడుతున్నాను సార్.
ఎందుకంటే అవి నేను చూస్తుంటే నేను డైజెస్ట్ చేసుకోలేకపోయానండి.
అంటే వాళ్ళు సార్ వాళ్ళ దగ్గర కంటెంట్ లేనప్పుడు ఏం చేస్తారు సార్? నోటికి వచ్చింది వాగుతారు.
అదే సార్.
మనం వాళ్ళని వాళ్ళంతా మన వాళ్ళే కదా సార్, వాళ్ళు ఏం బయట వాళ్ళు కాదు కదా. వాళ్ళకి బైబిల్ అనే విషయం ఎక్కింది అంతే
అదొకటేను. మీ సెక్యూరిటీ కూడా కొంచెం చూసుకోండి సార్ కాస్త.
సార్. నేనేం చూసుకోను సార్, నాకు చూడడానికి రాముడే ఉన్నాడు, నాకు ఎవ్వరు లేరు.
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మళ్ళీ మధ్యలో మంచిగా మాట్లాడతాం కానీ కొంచెం ఏదైనా మభ్యపెడతాం అటువంటి చేస్తారేమో, అది కాస్త కొంచెం జాగ్రత్తగా ఉండండి సార్.
<laughs> అన్నిటికీ రాముడే సార్ దిక్కు, రాముడు ఒక్కడే.
ఇప్పుడు మనం దాన్ని మనం నమ్ముకుంటాం. ఇప్పుడు మన సంస్కృతి గురించి ఇప్పుడు గుజరాత్ లో సోమనాథ్ టెంపుల్ ఉంది, మహమ్మద్ గజనీ 14 సార్లు దాన్ని యాత్ర చేశాడు.
అవును సార్,
ఆడిపోయాడు కానీ ఆ టెంపుల్ అలానే ఉండిపోయింది.
అంతే సార్, అంతే సార్. ఈ ధర్మాన్ని
తర్వాత నెక్స్ట్ వైష్ణవి టెంపుల్ ఉంది సార్, ఇక్కడ జమ్మూ కాశ్మీర్ లో, అది కూడా అంతే.
అవును అవును
దాన్ని బాంబు వచ్చేసేసి అక్కడ పడి దాన్ని అలానే ఉండిపోతే కాశ్మీర్ ఇప్పటికీ బిఎస్ఎఫ్ దాన్ని స్వాధీనం చేసుకుంది. మన పవర్స్ మన సంస్కృతి మనది.
అవును
బట్ ఏంటంటే వీళ్ళు యూట్యూబ్ లో చూసి మీరు పారిపోయారు అని అనగానే దానికోసం బాధేసి కాల్ చేశాను సార్.
కాదు సార్, పారిపోతే రూములో ఉంటాం మనం.
అది
ఇలా రోడ్డు మీద, రైల్లో, విమానంలో, కారులో, బైక్లో కనబడం కదా సార్. నిన్న 26వ తారీఖు జెండా వందనం, స్కూల్కి వెళ్ళి జెండా ఎగరేసి వచ్చాం, అక్కడ లెక్చర్ ఇచ్చి వచ్చాం, ఇంకో గుళ్ళో లెక్చర్ ఇచ్చి వచ్చాం.
వాళ్ళు రూమ్లో కూర్చుంటారు సార్. వాళ్ళు ఎవరన్నా మీ ఏ పాస్టర్ అయినా నాలా కనబడతాడా? నేను సినిమా హాల్లో కూడా మంత్రం చెప్తా, గుళ్ళో మంత్రం చెప్తా, రైల్లో మంత్రం చెప్తా, రైల్వే స్టేషన్లో చెప్తాను. ఎవడైనా ఓ పాస్టర్ని చెప్పండి చూద్దాను.
అంతేలే అంతేలే సార్. కొద్దిగా నేనేమంటే ఇన్నాళ్ళకే అందరూ మనం మతం మారిన వాళ్ళే, కొద్దిగా ఇన్నాళ్ళకే మన సంస్కృతిని కొద్దిగా భుజాల మీద వేసుకొని గర్జిస్తుంది మీరే సార్.
సార్ ఇంకా చాలా చేయాలి, మనం చేద్దాం సార్.
ఎవరు మీకు?
ప్లీజ్ సార్.
Okay sir, thank you sir.
నమస్తే సార్. నమస్తే సార్.